చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో ప్రాజెక్టులకు బహుముఖ పేర్లు పెట్టాలని సర్కార్ అయితే నిర్ణయించడం అయితే జరిగింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి పేరు. సింగూరుకు సంబంధించి మనం చూసుకుంటే సింగూరు సింగూరు ప్రాజెక్టుకు రాజనరసింహ పేరు ఖరారు చేశారు. మంత్రి మండలి భేటీలో నిర్ణయం అయితే తీసుకున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని దివంగత కేంద్ర మంత్రి సూదిది సూదిని జైపాల్ రెడ్డి పేరు పెట్టాలని తెలంగాణ మంత్రి మండలి నిర్ణయించింది. సింగూరు ప్రాజెక్టుకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తండ్రి దివంగత మాజీ ఎమ్మెల్యే రాజనరసింహ పేరు పెట్టాలని మంత్రివర్గ సమావేశం నిర్ణయించింది. జూరాల నుంచి కృష్ణా జలాలను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ఆయకట్టుకు నీరందించేందుకు ఉన్న మార్గాలు, ప్రత్యామ్నాయాలను పరిశీలించేందుకు సాంకేతిక నిపుణుల కమిటీ నియమించాలని కూడా మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. ఇప్పుడున్న ప్రాజెక్టులు మరింత నీటిని తీసుకునే సాధ్యాసాధ్యాలపై కూడా కమిటీ అధ్యయనం చేయబోతూ ఉందన్నమాట. ఈ నివేదిక ప్రకారం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం నుంచి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వీలైనన్ని ఎక్కువ భూములకు నీరు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా అయితే పెట్టుకుందన్నమాట. అటు మల్లన్న సాగర్ నుంచి గోదావరి జిల్లాలో హైదరాబాద్ మహానగర ప్రజలకు దాహార్తిని తీర్చేందుకు గోదావరి డ్రింకింగ్ వాటర్ పంపిణీ పథకం ఫేజ్ టూ, ఫేజ్ త్రీని మంత్రిమండలి ఆమోదం అయితే తెలిపిందనమాట. సో ఈ విధంగా అనేక నీటి సార పారుదల ప్రాజెక్టులు కొత్త పేర్లు, సో హైదరాబాద్ నీటికి వస్తున్న నీరు అందించడానికి కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.